एजुकेशन पॉलिसी वाले एग्जाम लूटते हैं ना जबतो वही मैसेज वाट्सएप पुलों से तो ना एक उन लोगों के टेंथ पोर्ट एग्जाम होता है ये बोल रहा है ये बोल रहा है अभी इतने काफ़ फ़ॉल्स क्यों समेत है उन लोगों का इसकी एक्सेस क्या होता है टाइम पे आने के लिए लोट पड़ता है अन्य उन टाइ

చాలా సంతోషం ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహించడం అనేది టీచర్ ఫోరం ద్వారా టీచర్స్ అప్డేట్ అవుతూ లేక పిల్లలు కూడా విద్యార్థి విద్యార్థులు కూడా ఎంతో ఉపయోగపడే కనుక చాలా మంచి యాక్టివిటీస్ చేస్తున్నారు సబ్జెక్ట్ ఏ సబ్జెక్టు ప్రధానత ఆ సబ్జెక్ట్ ఉంటుంది దాని దాంట్లో పోవడం కంటే కూడా మీరు చేస్తున్న కృషి అనేది డైరీ ఈరోజు చూడడం కానీ తర్వాత రాజ్యాంగం స్కూల్ రాజ్యాంగం తయారు చేయడం ముఖ్యంగా టెక్నాలజీ ఈరోజు ప్రభుత్వం మనకు అట్రాక్టివ్ ప్లాట్ఫామ్స్ సౌకర్యం కల్పించింది వాటిని ఎఫెక్టివ్గా ఎట్లా ఉపయోగించుకోవాలని చెప్పి పవర్ పాయింట్ మెడిటేషన్ ద్వారా మనం లెసన్ చెప్పాలన్న ఆలోచన అది అందరికీ తయారు చేయాలి స్ప్రెడ్ చేయాల టీచర్లందరికీ బోధన అందించే విధంగా అది విద్యార్థులకు ఉపయోగపడే విధంగా తయారు చేసిన విజయగా సోషల్ స్టడీస్ ఫోరం ఎవరైతే ఉన్నారో సభ్యులు అందరూ రాష్ట్ర బాడీ స్టేట్ చర్స్ వాళ్ళు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా విశాఖ అభినందనలు తెలియజేస్తున్నాను